పద ఇంకెందుకు బిర్యానీ తిని అట్లా తెల్లి సాయంత్రం వల్ల తీసుకొని అడ్వాన్స్ ఇస్తే అది మా రూమ్ కి వెళ్దాం తినవా ఫుడ్ తినాలన్నా అడ్వాన్స్ ఇస్తే ఇంటికి ఫుడ్ తిని ఎప్పుడు జాయిన్ కావాలి అప్పుడు జాయిన్ అవుతా అంటే ఇప్పుడు నువ్వు రానంటావు ఇప్పుడు నేను బిజినెస్ మ్యాన్ ని బాగున్నాను నేను ఇంకా ఇంకా ఏమన్నా స్టైల్ గా మోడల్ గా రెడీ అవ్వాలా అంటే అసిస్టెంట్ నువ్వే కదా చూసి చెప్పాలి చెప్పు బాగానే ఉన్నానా చెప్పు కొంచెం తప్పింది మేకపేద్దు కదా నువ్వే కదా ఇంకా అయ్యో నేనేస్తా కాదు అసిస్టెంట్ అంటే అదే కాదు ఆటోలో మనం ఏదైనా చేసుకున్నాం వెళ్ళి అది ఇచ్చా నీకు ఆటోలు ఏం చేసుకుంటావు కాదు ఆటోలు ఆటోలు చేసుకుంటారు మన ఇద్దరా చేసుకుందాం అయ్యో ఓలా అని చూస్తే ఎవరని చూస్తే కాదు నేనేమన్నా దస కప్పుతాలే కాది ఇప్పుడు పద మరి మన రూమ్ కి వెళ్దాం ఏందమ్మ మనం అసిస్టెంట్ దాని కింద ప్యాంట్ ఏంది నీ అవతారం ఏంది నువ్వు చూస్తే నాకు లేదు ఏంది మోడల్ గా మోడల్ గా ఏంది కింద ప్యాంట్ వేసుకోగా సరే మెంటల్ సరేరా ఎక్కడికి వెళ్తనో ఆగు అసిస్టెంట్ నేను చెప్పా కదా ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నావు ఏంది నిన్ను చూస్తే అనిపితలేదు ఏ సిక్కుదా మరి ఓ మై ఈ నిజం కొడుతున్నావేంది బిజినెస్ మ్యాన్ అని చెప్తున్నా కదా నేను అట్టే డిస్టర్బెన్స్ చేస్తున్నావు సరే ఏం చేయనిలే గానీ కాదు మన ఇద్దరం ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కుదాం పా ఎందుకు మనం బిజినెస్ అక్కడ చేసుకుందాం పా అమ్మే ఇంకొక ముచ్చట మాట్లాడన అనుకో ఎగ్గుతా నిను కా కాదు ఎల్లాం ఎత్తు సనే ఎత్తు సియనే ఎత్తు దా ఎల్లాం పా మన ఇద్దరం ఏం చేస్తావు

అందాయి కింద సీరియస్ అవుతున్నావు ఎందుకో పని అంతా అంత వేస్ట్ చేస్తున్నావ్ లంచ్ కి వెళ్లాలా అవునా సారీ దంద జస్ట్ ప్రాంక్ ప్రాంకా ని కొగల దొరికలే ఆ అంటే నువ్వే అందంగా ఉన్నావు అందుకని నీ మీద ప్రాంక్ చేశానా ఏంది అంటే నువ్వు చాలా క్యూట్ గా ఉన్నావు కదా అందుకే చేశాను యాడికి ఎందుకు కాదు నేను ఏదో ఊర్కే బిజినెస్ మన్ కాదు ఏం కాదు ద ద ద ఎక్కడికి నా కోట్లు నాకు వంద 100 కోట్లు ఎంది ఇంక రాను ఇదంతా జస్ట్ ప్రాంక్ ప్రాంకా ఏది